అంటే దీనికి ముందు కొంత సినిమా ప్రయాణం అనేది ఒకటి జరిగినట్టుంది కదా సార్, ప్రయత్నం కానీ ప్రయాణం కానీ.
చిన్నప్పటి నుండి ఎన్టీఆర్ సినిమాలు చూసేవాడిని ఎక్కువ. ఈ చైనా యుద్ధం జరిగినప్పుడు మొత్తం ఆంధ్ర అంతా తిరిగారు వాళ్ళు డబ్బులు వసూలు చేయడానికి.
అవునండి,
వచ్చినప్పుడు అప్పుడు కాలేజీలో చదువుతున్నాను నేను. మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిపి ఆ సభకు ఎట్లన్నా వెళ్ళి చూడాలని వాళ్ళు టికెట్లు పెట్టారు. 100, 200, 1000 డొనేషన్స్ కలెక్ట్ చేశారు, టికెట్లు పెట్టారు.
ఎందుకంటే డొనేషన్స్ కలెక్ట్ చేసే ప్రోగ్రాం కాబట్టి టికెట్ షో.
అంత డబ్బు ఇంట్లో సినిమా కోసం, సినిమా వాళ్ళ కోసం పెట్టడానికి లేవు అసలు. మా ఫాదర్ ఇవ్వడానికి నేను అడగడానికి ఇబ్బంది లేదు.
అదే మీరు ఎఫోర్డ్ చేసేంత పరిస్థితి లేదు.
ఏం చేసామంటే మేము అది వెనక వైపు ఒక పెద్ద మేడ ఉంది, వాళ్ళను పరిచయం చేసుకుని మేడ ఎక్కాం. పైన మేడ ఎక్కితే మొత్తం స్టేజీ మొత్తం అంతా కనిపిస్తుంది. అట్లా చూసాం, లాంగ్ షాట్లో చూసాం.
లాంగ్ షాట్.
చూస్తే అక్కడ ఈ పేపర్లు పంచారు ఇట్లా రామారావు గారి స్పీచ్. సరే ఇదంతా దిగాక అందరూ వెళ్ళిపోయాక ఒక గంట వెయిట్ చేసి వెతికితే వాడు తొక్కి వీడు తొక్క మిగిలిన నలిగిన పేపర్ ఒకటి దొరికింది.
రామారావు గారు ఏదైతే మాట్లాడారో ఆ స్పీచ్ కాపీ దొరికింది.
మాట్లాడారో అదే స్పీచ్ కాపీ దొరికింది. అది నన్ను ఇన్స్పైర్ చేసింది. చతురంభూతి పరీత భూవలయమంతా ఏక చిత్రాధిపత్యం కింద సాధించి నవఖండ భూమండలాధిపులన్న ఆయన శైలిలో చెప్తుంటే అది తీసుకుంటే ఆయన శైలిలో మనం చదవాలనిపించేది. అట్లా
ఎందుకంటే అప్పటికే ఎన్టీఆర్ గారు అంటే మీకు విపరీతమైన ఇష్టం, అభిమానం
చిన్నప్పటి నుండి అభిమానం. ఎవరైనా పల్లెటూరు వాళ్ళు ఆయన ఫైటింగ్ సీన్ కానీ కొట్టడం కానీ ఇవన్నీ చూస్తే నాగేశ్వరరావు గారి కన్నా రామారావు గారిని అభిమానించేవాళ్ళు పల్లెల్లో ఎక్కువ.
ఎక్కువ అండి. అది నిజం, వాస్తవం కూడా.
ఎందుకంటే ఆయన చేసి చరిత్ర ప్రధానమైన పాత్రలు ఎక్కువ వేశాడు. గుర్రపు స్వారీ కావాలన్నా ఫ్లైట్ చేయాలన్నా నాగేశ్వరరావు కొట్టాలంటే చూడరు.
కత్తి యుద్ధాలు యాప్ట్గా ఉంటుందని.
ఈయన పర్సనాలిటీ దాంతో ఆయన ఇదయ్యాయి. వచ్చి ఆ పేపర్ దొరికింది నాకు. ఆ పేపర్ దొరికాక ఆ లాంగ్వేజ్ అది చూసి మామూలుగా మాట్లాడుకునే భాష, తర్వాత పాఠాలు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన భాష అది. అందులో నేను ఉస్మానియా కాలేజీలో చదివాను. అందులో మస్తాన్, కాసిం, దావుద్ వీళ్ళు తెలుగు చెప్పేవాళ్ళు.
అందరూ
కాలేజీ పేరు ఉస్మానియా కాలేజీ, అందులో ఉద్యోగం ఉస్మాన్ గారు.
కాసిం గారు.
సో ఎంత తెలుగు నాకు వచ్చో అర్థం చేసుకోవచ్చు. అంటే పాస్ అయ్యుండొచ్చు వాళ్ళు. పాఠాలు చెప్పేప్పుడు నారాయణ రెడ్డి గారి లాగా చెప్పలేరు కదా వాళ్ళు. నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు చెప్తే మనకు అది స్పందన కలిగి మనం కూడా రాయాలన్న ఉద్దేశం కలుగుతుంది.
అవును,
వాళ్ళు పొడి పొడిగా చెప్పింది మనకు.
అర్థం కాదు, అది ఏ లాంగ్వేజ్ అయినా అంతే అండి.
ఎన్టీఆర్ ఆ స్పీచ్ అది ఇచ్చాక మొత్తం చేంజ్ అయిపోయి నేను అప్పుడు లైబ్రరీకి వెళ్ళి ప్రబంధాలన్నీ చదివాను. ఇంత లాంగ్వేజ్ ఇది ఎక్కడుంది, మేము చదివిన పాఠాల్లో అది లేదు.
లేదు,
ఏవో పద్యాలు ఇచ్చేవాళ్ళు, కథలు ఇచ్చేవాళ్ళు, ఏదో రాసి పాస్ అయ్యేవాళ్ళు.
అవునండి.
బట్ ఇది ఈ లాంగ్వేజ్ ఆయన మాట్లాడే భాష అట్లా ఆ ప్రబంధాలు అవన్నీ చదవడం మూలంగా నారాయణ రెడ్డి గారు వాళ్ళు కవిత్వం రాయడం మొదలెట్టాను. దాంట్లో గీతారామం రాసిన ఫస్ట్ పుస్తకం ఆయనకి అంకితం ఇచ్చాను.